రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఆగస్టు 15,2025. Welcome to my channel. My channel ముక్కన్న రమేష్ channel. నా ఛానల్ చూసే ప్రతి రైతన్నకు, ప్రతి సబ్స్క్రైబర్కు పేరు పేరున స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే ఈరోజు అనంతపురం టమాటా మార్కెట్లో మనము రేట్స్ గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ రేట్స్ గురించి మాట్లాడుకుంటే 15 కిలో బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు. ఇక్కడ ఈరోజు సూపర్ టాప్ చూస్తే 650 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. 660, ఒక మండిలో 580, ఒక మండిలో 600, ఒక మండిలో 620. అలా సూపర్ టాప్ అనేది ఒక్కొక్క మండిలో ఒక్కొక్క విధంగా రేట్లు పోతాయి. అలాగే క్వాలిటీ ఉంటేనే అమ్మకాలు జరుగుతున్నాయి. క్వాలిటీ లేకపోతే అమ్మకాలు తక్కువగా ఉన్నాయి. ఈ మచ్చకాయలు ఇలాంటివన్నీ కొద్దిగా తక్కువ ఉన్నాయి. అలాగే కలికిరి టమాటా మార్కెట్లో రేట్స్ గురించి మాట్లాడుకుంటే, ఇక్కడ సూపర్ టాప్ చూస్తే ఇక్కడ కూడా 650 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే 200 రూపాయల నుంచి 300, 400, 500 దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. ఈ వర్షం వల్ల కొద్దిగా రేట్లు కొద్దిగా తగ్గుతున్నాయి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel.